రెండవ సూసైడ్ కేసు. ఇశ్రాయేలుకి న్యాయాధిపతులు నడుస్తూ నడుస్తున్నప్పుడు న్యాయాధిపతులు ఒక ప్రత్యేకమైన న్యాయాధిపతి సంసోన్. బాగా వినండి, ఎందుకు చెప్తున్నాను. సంసోన్ గారి లైఫ్ స్టైల్ మనకు తెలుసు. అందరు కుర్రోళ్ళాటేనండి సంసోను. సంసోను గురించి బైబిల్ ఎక్కడైనా కండ్లు ఉన్నాయి, ఆయన బాడీ బాగుంటుంది, సిక్స్ ప్యాక్ ఉంటుంది, ఇలా ఉంటాడని ఆ వివరణ ఉందా బైబిల్లో? లేదు. ఆయన వెయి ఆయన వెయిట్ ఎంత, ఆయన హైట్ ఎంత ఉందా? లేదు. కానీ ఒకటి మాత్రం ఉంది, బలవంతుడు. బలవంతుడు అంటే అందరిలాంటోడే సామాన్యంగా ఉంటాడు, కానీ ఒక ప్రత్యేకమైన పవర్ ఉంది. ఆ పవర్ ఏంటంటే పరిశుద్ధాత్ముడు అంతే. సిక్స్ ప్యాక్ ఉంది, ఆయనకి సెస్ట్ హెవీగా ఉంటుంది, ఆయన షోల్డరు పవర్ ఎక్కువ, ఇలాంటివి ఏమీ లేవు. ఆయన సింపుల్గా ఉంటాడు. ఆ సింపుల్గా ఉన్నాడు ఒక్కసారి ఎందుకు విజృంభిస్తున్నాడంటే ఏదో తెలియని శక్తి ఉంది ఆయన. అలాంటి దేవుడు బాగా వినండి, సంసోను గారి గొప్ప దీవెనిచ్చాడు. అంటే సంసోను జీవితంలో గొప్ప దీవెని ఏంటో తెలుసా? ఆయన బలమే చెప్పండి గొప్ప దీవెన. సౌలుకి గొప్ప దీవెన రాజరికం, సంసోనుకి గొప్ప దీవెన తన బలం. ఆ బలానికి ఫాలోయింగ్ ఎక్కువైపోయింది. ఎవరికి? సంసోను గారికి. ఏ ఫాలోయింగ్? ఇస్రాయేల్ ఫాలోయింగ్ ఉంటే సరిపోను, ఇస్రాయేల్ ఫాలోయింగే కాదు, ఫిలిస్తీన్ల ఫాలోయింగ్ కూడా పెరిగిపోయింది. ఆ ఫిలిస్తీన్లో లేడీస్ ఫాలోయింగ్ ఎక్కువైపోయింది. ఎవరికి? సంసోను గారు. అదే కొంప ముంచింది. ఇజ్రాయేల్ దేశంలో ఇంకెవరూ పిల్లలు లేరని, ఇంకెవరూ పిల్లలు దొరకట్లేదని పోయి పోయి ఫిలిస్తీన్ల అమ్మాయిని ప్రేమించాడు. రకరకాల ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారా, ఏమి నమ్మకండి, ఎలాగున్నది అలా చదవండి సంసోను కోసం. ఆ అమ్మాయిని ప్రేమించాడు. ప్రేమిస్తే ఏమైంది? ఏమవడం ఏంటి? రాజకీయం స్టార్ట్ అయింది. ఇజ్రాయేల్ సర్దార్లందరూ, క్షమించండి, ఫిలిస్తీన్ల సర్దార్లందరూ వచ్చి వాళ్ళొక మాట అన్నారు, రే బాబు, ఈడు గనక మనకు అల్లుడు అయ్యాడంటే ఈడు నీకొక్కడికి అల్లుడు అవడు, మొత్తానికి దేశానికి అల్లుడు అవుతాడు, ఆడితో మనం పడలేము, మీరు ఎలాంటి పని చేసి మీ పిల్లని కనుక ఇచ్చావంటే నిన్ననే చంపేస్తాం, దేశ బహిష్కరణ చేస్తాం, ఆడికి మాత్రం నీ పిల్లని ఇవ్వడానికి వీల్లేదని రాజకీయ నాయకులు అందరూ వచ్చి ఆ సంబంధాన్ని చెడగొట్టేశారు. ఈ సంసోను గారు అలాగేలా తిరిగి వచ్చే సమయానికి ఈ అమ్మాయికి ఎమర్జెన్సీ మ్యారేజ్ అయిపోయింది. టకటకమని పెళ్లి చేస్తారు. ఆ పెళ్లి చేస్తుంటే ఎవడికో చేస్తే బాగున్ను, వాళ్ళ ఫ్రెండ్కే చేస్తారు. ఆ చేసిన ఆ ఫ్రెండ్కి ఇప్పుడు తట్టుకోలేకపోయాడు, భరించలేకపోయాడు. అటు ఇటు తిరిగాడు, అలా తిరిగాడు, ఇలా తిరిగాడు, తిక్కలెగిసిపోయి మూడు వందల నక్కలు పట్టుకుని ఆ నక్కల తోకలకు ముడెట్టి ఆ ముడి మధ్య నిప్పెట్టి ఆ కుప్పలకు తగలెట్టేశాడు మొత్తాన్ని. నేను అడుగుతున్నాను, ఒక నక్కే దొరకదు, అలాంటిది మూడు వందల నక్కలను పట్టుకున్నాడంటే స్పైడర్ మ్యాన్కి బాబులా లేడు. నేను అడుగుతున్నాను, ఒక నక్కే దొరకదు, నక్కలు దొరుకుతాయా? అలాంటిది మూడు వందల నక్కలను పట్టుకోవడం ఎత్తు, మళ్ళీ అటు తోకలు ముడెట్టడం ఇంకా వింత, ఆ ముడి మధ్య నిప్పెట్టడం ఇంకా వింత, ఆ నిప్పట్టుకెళ్ళి కుప్పలకు పెట్టడం ఇంకా వింత, ఊరు తగలెట్టి పడేశాడు. అందుకే అన్నారు వచ్చేసారు, అదిగో ఎందుకు ఈ అల్లుడు వద్దన్నావు, ఇలాంటి పని చేస్తాడు ఈడు, మీరు అల్లుడు అనుకుంటున్నావు, ఈడు అల్లుడు నీకొకటి కావడం మా అందరికి వస్తాడు, అందుకే వద్దాడు. చూసి ఎలా తగలెట్టి పడేశాడు కుప్పలని. ఆ డిప్రెషన్ అలా తిరుగుతున్నాడు. అలా వెళుతూ వెళుతూ వెళ్తుకుండగా మరొక ఆవిడ కనబడింది. పేజ్ త్రీలో ఆ కనబడిన ఆవిడ హాయ్ అన్న, ఓయ్ అన్నాడు.
ఆవిడ పేరు విచిత్రంగా ఉంటుంది చెప్పండి, అదో లీల అలా ఉంటుంది. ఆ లీలలు అలా ఉంటాయిలేండి, అదో లీల. ఆ లీల ఏముందంటే మొత్తం మీద చూసిన వెంటనే వాళ్ళకి కొంచెం డిస్కషన్ స్టార్ట్ అయింది. మొత్తం మీద ఓపెన్ అయ్యారు. వాళ్ళ మధ్య లవ్ వర్డ్స్ వచ్చాయి, అంటే ప్రేమ సంబంధమైన పదాలు మాట్లాడుకున్నారు. లవ్లో ఒక డేంజర్ జోన్ ఉంటుంది. ఆ జోన్లోకి తీసుకెళ్ళింది ఆ అమ్మాయి. ఆ దెలీలా ఎవరైతే ఉందో తీసుకెళ్ళి టెంప్టేషన్స్ క్వశ్చన్స్ అడిగింది. తన తన ఇంటెన్షనల్గా ఏం ఫీల్ అవుతున్నాడో బయటికి తీసుకురావాలనుకుంది. ఒక మాట అడిగింది. ఏమని అడిగింది అంటే, ఎలాగ అడుగుతారు పార్కుల్లో, అది ఏమని అడుగుతారంటే, నువ్వు సీరియస్గానే నన్ను ప్రేమిస్తున్నావంటే, సీరియస్ లవ్ ఎక్కడా అన్నాడు. అలాగే అడుగుతారు ఈ పార్కులో కూర్చుని, నేను మీ అమ్మ నాన్నకన్నా ఎక్కువ ఇష్టం అంటే, కిడ్నీలు ఇచ్చేస్తాను ఏమనుకుంటున్నావు ఈ కోసం అంటాడు. అలాగే చెప్తారు. నేను క్రైమ్ బ్రాంచ్లో ఉండి ఇన్ని కేసులు చూసానని చెప్తున్నాను వినండి, మళ్ళీ చెప్తున్నాను. అలాగే చెప్తారు, అలాగే మాట్లాడతారు. ఆ అమ్మాయి అడుగుతుంది, అంటే నీది ట్రూ లవ్ అంటావు అంటే, ఎస్ ట్రూ లవ్. అయితే నిజమైన ప్రేమలో ఏముండకూడదు చెప్పండి, కుర్రోళ్ళు చెప్తారు. నిజమైన అది నిజమైన ప్రేమలో ఏముండకూడదు, దాపరికాలు ఉండకూడదు. నువ్వు నా దగ్గర సీక్రెట్స్ మెయింటైన్ చేస్తున్నావు అంటే it's me yeah అన్నది. నువ్వే నా దగ్గర రహస్యాలు మెయింటైన్ చేస్తున్నావు, నేనే మెయింటైన్ చేశాను, చేసావు. అది ఏంటని అడిగితే అందరికీ చెప్ప చెప్పకపోయిన బదులు నాకు చెప్పాలిగా నీ ప్రియురాలికి, నేనేం మెయింటైన్ చేశాను అని అడిగితే అప్పుడు చెప్పాడు, నీ ఎనర్జీకి సీక్రెట్ ఏంటో నాకు చెప్పట్లేదు. ఓ అదా, అదే చెప్పు, అది బూస్టా హార్లిక్సా కాంప్లైన్ ఏదో చెప్పు, చెప్పవేంటి అని అడిగింది. అదా అని ఎటకారాలు ఎటకారాలు అసలు అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేయడమే డేంజరు. మళ్ళీ అక్కడ ఎటకారాలు ఏమన్నాడంటే, ఆ నా బలం అందులో ఉంది, నా బలం ఇందులో ఉంది, నా బలం ఆ తాళ్ళలో ఉందని చెప్పాడు. ఆ అమ్మాయి ఇన్ఫర్మేషన్ బయటకి ఇస్తుంది. ఇన్ఫర్మేషన్ బయటకి ఇచ్చినప్పుడు అని తెలియాలి కదండి, ఇది కొంపల ముంచే రాని అని తెల్లలేదు, మొత్తం మీద తెలియలేదు. ఎటకారాలు అటు వెళ్ళాడు ఇటు వెళ్ళాడు ఇటు వెళ్ళాడు, వాళ్ళందరూ వచ్చారు ఫిలిస్తీన్ల సర్దార్లు. వచ్చిన వాళ్ళు మెత్త కొట్టి పంపించేస్తే మళ్ళీ ముఖం సినగ సిగ్గుపుచ్చుకుని సిగ్గుమాను ముఖం పెట్టుకుని బొగ్గల పక్క తిప్పుకుంటూ వచ్చిందంట. నువ్వు అస్సలు నన్ను ప్రేమించలేదంటే, నేనా అన్నాడు. నువ్వే అన్నాడు. అది ఎలా అంటే, నువ్వు ఎందుకు నాకు సీక్రెట్స్ రివీల్ చేయట్లేదు, ఎందుకు చెప్పట్లేదంటే, ఆ చెప్పట్లేదంటే మాట్లాడుతున్నా ఇసికించేసిందంట. బైబిల్ ఈ పదం ఉంది, ఇసికించేసిందంట, ప్రాణం ఇసిగిపోయిందంట. ఆ ప్రాణం ఇసిగిపోతున్నప్పుడంట అక్కడ ఒక పదం ఉంది, తొడ మీద నిద్రపుచ్చుకుని ఇలా తలదువ్వందంట, చెప్పు అని అడిగిందంట. చెప్పేశాడు. ఇంకేం చెప్తాడు, చెప్పు ఎందులో ఉంది నీ పవర్ అని అడిగితే అప్పుడు చెప్పింది. ఇంకా ప్రాణం ఇసుకుపోయి సూసైడ్ కూడా వెళ్ళిపోదాం అనుకున్నాడట. ప్రాణం ఇసుకుపోయి నా ఎనర్జీ ఎందులో ఉందంటే నా హెయిర్ స్టైల్లో ఉందన్నాడు. నైస్గా టకటకమని కత్తిరేసింది, ఆ కటింగ్ చేసింది, ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. టకటక వచ్చారు, తీసుకెళ్ళిపోయారు, రెండు కళ్ళు పీకేశారు, తిరగలు కట్టేశారు. బాధపడుతూ తిరగలేస్తున్నప్పుడు అర్థమైంది, అక్కడ వరకు వెళ్ళే వరకు నేను మోసపోయానన్న సంగతి సంసోనికి అర్థమవ్వలేదు. బాధపడుతూ ఒక మాట్లాడు, దేవా చాలా తప్పు చేశాను, నువ్వు ఇచ్చిన బలాన్ని, నువ్వు ఇచ్చిన ఔన్నత్యాన్ని, నువ్వు ఇచ్చిన ఉన్నతమైన స్థితిని ఇదిగో ఈ అన్యురాలైన దానికి నేను ఊడిగించేసి పాడు చేశాను.
నిన్ను మాట్లాడుతున్నాను ప్రభా, నా లైఫ్ పర్పస్ ఏంటో నాకు అర్థమవుతుంది. ఈ ఫిలిస్తీన్ని మట్టు పట్టడమే నా జీవిత లక్ష్యం అని నాకు అర్థమవుతుంది ప్రభా. ఒక్కసారి ఈ దీనుడిని క్షమించి, ఈ పాపని క్షమించి, మరలా ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే నీ చిత్తాన్ని నెరవేర్చి నేను వచ్చేస్తాను. నీ జీవితంలో, ఇదిగో నా జీవితంలో నువ్వు చెయ్యాలనుకున్న కార్యాన్ని చేస్తాను. వాళ్ళ మీద పగ తీర్చుకునే అవకాశం ఈ ప్రభు అంటే దేవుడు అవకాశం ఇచ్చాడు. జాలి పడ్డాడు. ఆ రెండు స్తంభాలు కట్టుంటే ఆ దేవాలయం నిలువు స్తంభాలు ఏవైతే రెండింటిని పీకేశాడు. ఆ గుడి పడిపోయింది. సంసోనుతో పాటు మూడు వేల మంది చచ్చిపోయారు. ఇండైరెక్ట్గా మాట్లాడుకుంటే అది కూడా సూసైడ్. ఇప్పుడు చెప్పండి, సంసోను ఇలా చనిపోకుండా ఉండాలి అంటే సంసోనికి బలం ఉండకూడదు. బలం ఉండకూడదంటే బాగా వినండి, సామాన్యంగా ఉండాలి. సామాన్యంగా ఉన్న వాడికి బలం ఉంది కనుక, బలం ఉంది కనుక ఫ్యాన్స్ వచ్చారు, ఫ్యాన్స్ వచ్చారు కనుక లవ్ వచ్చింది. లవ్లో మ్యారేజ్ ఫెయిల్యూర్ అయ్యాడు కనుక మరొక ఆవిడ వైపు తిరిగాడు, ఆ మరొక ఆవిడ వైపు తిరిగాడు కనుక ప్రమాదం వచ్చింది. ఆ ప్రమాదం వచ్చింది కనుక ఈరోజు సూసైడ్ చేసుకునే పరిస్థితుల్లోకి వచ్చాడు. ఇదంతా జరగకూడదంటే సంసోనికి దేవుడు ఏమి ఇవ్వకపోతే బాగుంది చెప్పండి? బలం ఇవ్వకపోతే బాగుంది. ఇప్పుడు ఆ బలం ఏమైంది చెప్పండి? కొంప ముంచింది. ఏమైంది? నాశనమైంది. ఏమైంది? ప్రమాదమైందంటే ఇప్పుడు ఈ ఈ బలం అనే దీవెనే తనకు ప్రమాదం అయిపోయింది. అంటే మీరు ఎక్కడ చూడండి, జీవితాల్లో దీవెనలు అనేవి కొందరు వ్యక్తులకి ఏమవుతున్నాయి చెప్పండి? ప్రమాదాలు అయిపోతున్నాయి. సౌలుకి ప్రమాదం అయిపోయింది దీవెన, మరలా సంసోనికి ప్రమాదం అయిపోయింది దీవెన. ఇప్పుడు